హాయ్ ఫ్రెండ్స్, చూడండి మీరు చూస్తున్న టమాటా మొక్కలు వచ్చి బేయర్ కంపెనీ అదిక్ టమాటా సీడ్ అండి. ఇది కొత్త వెరైటీ. ప్రజెంట్ ఈ తోట నాటి పన్నెండు రోజులు అయింది ఫ్రెండ్స్. నేను మార్చి ఇరవై తేదీ నాటాను. ఇరవై ఒకటికి అయితే పన్నెండు రోజులు కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో ఈ ఎండాకాలంలో మొక్క నాటినప్పుడు పన్నెండు రోజుల వరకు నేను స్ప్రే చేసిన మందుల గురించి, డ్రిప్ ఎరువుల గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోని అయితే పూర్తిగా చూడండి రైతన్నలు. అలానే వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంక వీడియోలోకి పోదాం ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో టమాటా మొక్కలు నాటేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం నర్సరీలో ఉష్ణోగ్రత అనేది తక్కువ ఉంటుంది. సేర్ నెట్ల కింద మనం ఎత్తుకొచ్చి పొలంలో నాటినప్పుడు టెంపరేచర్ ఎక్కువ ఉండడం వల్ల చెట్టు అనేది నిలదొక్కుకోవడానికి చెట్టు అనేది ఒత్తిడికి గురవుతుంది. అందుకు ముందు జాగ్రత్తగా మనము నర్సరీ అంటే ముప్ ఇరవై ఏడో తేదీ లేదా ఇరవై ఎనిమిదో తేదీ కానీ తెచ్చుకొని మనం బయట ఎండలో ఓ మూడు నుంచి నాలుగు రోజులు పూర్తి ఎండలోనే పెట్టేయాలి. ఇది చాలా జాగ్రత్తగా తీసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బయట ఎండలో టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కోకో పెట్ ఎరువు అనేది నీళ్ళు అనేది తక్కువ పట్టుకుంటుంది, తొందరగా ఆవిరైపోతుంది, చెట్టు అనేది తొందరగా ఆ మొక్క అనేది వడలిపోతుంది. రెండు నుంచి మూడు గంటలకు ఒకసారి నీళ్ళు అనేది స్ప్రే చేయాల్సి వస్తుంది. ఇది జాగ్రత్త తీసుకుని రైతన్నలు. నేనైతే నర్సరీ నుండి తెచ్చినాక నాలుగు రోజులు అయితే పూర్తిగా ఎండలో పెట్టాను. రెండు నుంచి మూడు గంటలకు ఒకసారి నీళ్ళు పెట్టుకొని మొక్కను అనేది చాలా జాగ్రత్తగా కాపాడినాను. మొక్కను నాటిన వెంటనే చెట్టు అనేది చాలా బాగా ఒక మొక్క కూడా చనిపోకుండా తొందరగా రికవర్ అయింది. ప్రతి మొక్క ఫాస్ట్ గ్రోత్ వస్తుంది. ఎందుకంటే నార అనేది దృఢంగా బలంగా ఉండడం వల్ల మనం మొక్క కూడా అదే మాదిరి నిలదొక్కునింది. నేనైతే నాలుగు రోజులు ఎండలో పెట్టి నాటాను. ప్రజెంట్ అయితే పన్నెండు రోజులు అయింది ఫ్రెండ్స్. ఇంకా డ్రిప్ ఎరువులు అయితే మొక్క నాటిన ఏడో రోజు అయితే మూడు ఇరవైలు రెండు కేజీలు, మెగ్నీషియం సల్ఫేట్ రెండు కేజీలు. దీనికి కాంబినేషన్గా మనకి ఏరియా అవస్థ ఫాస్ట్ గ్రోత్ రావడానికి, చెట్టు అనేది ఒత్తిడి కాకుండా నిలదొక్కుకోవడానికి అమినో యాసిడ్స్ అండి. మనకి పశువులలో ఆయుర్వేదం దొరుకుతుంది ఫ్రెండ్స్. దీంట్లో అమినో యాసిడ్స్ ఉంటాయి. మీకు ఇది మీకు అందుబాటులో ఉంటే తెచ్చుకోండి, లేదంటే మనకి ఇదే కంటెంట్ ఉండేది సింజెంటా కంపెనీలో ఇషాబేన్ దొరుకుతుంది ఫ్రెండ్స్. నేను ఈ పశువుల కంపెనీలో ఇది తక్కువ అమౌంట్ కాబట్టి పది లీటర్లు వచ్చి మనకి రెండున్నర వేలు పడుతుంది ఫ్రెండ్స్. రెండు వేల మున్నూట డెబ్బై రూపాయలు పడింది మనకి ఈ పది లీటర్లు. మనకి ఇషాబీన్తో పోల్చుకుంటే ఇది తక్కువ అమౌంట్ కాబట్టి నేనైతే ఇది యూజ్ చేస్తున్నాను. ఇది ఎకరాకు వచ్చి నాలుగు లీటర్లు కాంబినేషన్ ఈ డ్రిప్తో కాంబినేషన్తో డ్రిప్లో యూజ్ చేశాను. తర్వాత వచ్చి ఒక మూడు నాలుగు రోజుల తర్వాత అంటే పదో రోజు అట్లా అమోనియం సల్ఫేట్ అనేది ఎకరాకు వచ్చి మూడు కేజీలు, దీనికి కాంబినేషన్గా హుమిక్ యాసిడ్ ఎకరాకు వచ్చి ఒక కేజీ, ఈ రెండు కాంబినేషన్తో డ్రిప్పులు యూజ్ చేశాను. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది ఫ్రెండ్స్. ఈ రోజుకైతే పన్నెండు రోజులు డ్రిప్పులు అయితే ఇది యూజ్ చేశాను. మనం ఈ మాదిరిగా నిలదొక్కుకోవడానికి స్ప్రేయింగ్లు కూడా రెండు చేశాను ఫ్రెండ్స్. అవి ఏమంటే మనకి జియో లైఫ్ కంపెనీలో మూడు పంతొమ్మిదిలు ఫ్రెండ్స్. ఇది లీటర్ నీటికి వచ్చి రెండు గ్రాములు, అక్కడక్కడ పచ్చదోమ ఉంటే ఇమిడాక్లోప్రిడ్ సెవెంటీ పర్సెంట్, ఈ రెండు కాంబినేషన్తో మొక్క నాటిన ఏడో రోజు అయితే స్ప్రే చేశాను. తర్వాత వచ్చి ఓ మూడు రోజుల తర్వాత పదో రోజు ఆ సమయంలో మనకి గ్రోమోర్ కంపెనీ సుపీరియా అండి ఇరవై నాలుగు ఇరవై నాలుగు, దీనికి కాంబినేషన్గా ధనుక కంపెనీ ధనంజయ్ గోల్డ్ అనేది వన్ ఎంఎల్ వన్ లీటర్కి కలిపి స్ప్రే చేశాను. ఇది స్ప్రే చేసినాక పూర్తిగా మార్పు వచ్చింది. ఈ పక్క మోస బాగా రావడానికి, ఆకు దృఢంగా రావడానికి ఈ డ్రిప్ ఎరువులు అనేది చాలా బాగా యూజ్ అయ్యాయి ఫ్రెండ్స్. ఈ డ్రిప్ ఎరువులు అనేది రెండు సార్లు స్ప్రే చేశాను. మొక్కలు అయితే ప్రజెంట్ అయితే ఈ మాదిరిగా ఉన్నాయి. ఇక్కడ రైతులకు ఒక విషయం ఏమంటే, మొక్క నాటిన ఆరో రోజు మనం చెత్త పీకేటప్పుడు మొదట్లో మనకి గ్రోమోర్ కంపెనీలో ఎఫ్ ట్వంటీ అని దొరుకుతుందండి. మొక్కకు కావాల్సిన ఇరవై పోషకాలు దీంట్లో ఉంటాయి. ఇది మొదల దగ్గర వేసి మొదలు కప్పెట్టాను. ఇది చాలా బాగుంది. నేనైతే ఎకరాకు వచ్చి ఒక బస్తా నలభై కేజీలు వస్తుంది. ఇది పదకొండు వందలు పడుతుంది ఫ్రెండ్స్. ఇదైతే యూజ్ చేశాను. ప్రజెంట్ అయితే తోట ఈ మాదిరిగా ఉంది. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్.